నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట్ సమీపంలో వెలిసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు విజయవంతంగా ముగిసినందుకు శుభతరుణంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ నవరాత్రి వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదములు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు వేముల ప్రసాద్, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు, భక్తులు తదితరులు స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నెల్లూరులో కనీసం ఇప్పుడు రాజరాజేశ్వరి గుడి, తర్వాత కన్యకా పరమేశ్వరి గుడి, అంటే అమ్మవారి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకోవాలనేది ఆ విధంగా ఈసారి దేవస్థానంలో ఈ కార్యక్రమాలు జరిగినాయి. అంటే డెకరేషన్ కావచ్చు, అమ్మవారి కార్యక్రమాలు కావచ్చు, చాలా బ్రహ్మాండంగా కూడా జరిగినాయని చెప్పేసి మాకు వెనక నుంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. ఈ యొక్క ఈ యొక్క సక్సెస్కి రకరకాల కారణాలు ఉన్నాయి. మా దగ్గర పైసా డబ్బు లేకపోయినా కూడా మేము ఈసారి ఒక సావనీర్ని కొత్తగా ఒక ఈ సావనీర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ సావనీర్ ద్వారా మేము చాలామంది మా వైశ్యుల్ని, ముఖ్యుల్ని కలవడం జరిగింది. ప్రతి చోట కూడా మీరు చాలా మంచి పని చేస్తున్నారు. ఇది ప్రతి చోట రాయలసీమలో కానీ ప్రతి చిన్న చిన్న ఊర్లలో కూడా ఉంది. మీరు మొట్టమొదటిగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి బాగుంటుందని మాకు చెప్పడం జరిగింది. మేము కలిసిన ప్రతి ఒక్కరూ కూడా మాకు ఈ యొక్క సావనీర్లో సహకరించారు. వీరందరికీ కూడా సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలి తెలియపరచాల్సిన అవసరం మాకు ఎంతైనా ఉంది.
అమ్మవారి దేవస్థానం తరఫున మీ మీడియా వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ శరన్నవరాత్రులు పన్నెండు రోజులు కూడా మా యొక్క ప్రోగ్రామ్ని మీరు రాష్ట్రం అంతా కూడా, ఇతర రాష్ట్రాలంతా కూడా చూసేటట్టుగా, తెలిసేటట్టుగా అమ్మవారి దేవస్థానానికి మీ మీడియా అంతా కూడా బాగా సహకరించింది. అలాగే ప్రింట్ మీడియా కూడా సహకరించింది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈనాడు మేము ఈ యొక్క నవరాత్రుల కార్యక్రమంలో ఈ పన్నెండు రోజులు కూడా అద్భుతంగా, చాలా అందంగా, చూడముచ్చటగా, భక్తులు రోజు రోజుకి పెరిగే విధంగా మరి ఈ అలంకారాలు చేసినటువంటి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా శావనీరు బుక్కి ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. మేము ఎక్కడికి పోయినా కూడా మాకు అబ్జెక్షన్ లేకుండా వారి వారి శక్తి కొలది, గతంలో కడప, పొద్దుటూరు, ఇతర బద్వేలి ఆ ఏరియాలో ఈ యొక్క శావనీరు అలవాటు ఉంది. నెల్లూరులో ఈ శావనీరు అనేది అలవాటు, బుక్ అలవాటు లేదు. మేము ఒక ప్లాన్ చేసుకొని మా కమిటీలో ఒక తీర్మానం చేసుకొని, మరి ఈ ఖర్చులు మెయింటెనెన్స్కి అంతా కూడా మనకు దేవస్థానంలో డబ్బు లేదు కాబట్టి దీన్ని ఎట్లా మనం ముందుకు నడిపించాలా ఈ పన్నెండు రోజులని మా కమిటీలో ఈ శావనీరు బుక్ను ఒకటి తయారు చేసి కలెక్ట్ చేసి మరి పన్నెండు రోజులు కూడా అద్భుతంగా చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగడం జరిగింది. కమిటీ తీర్మానం తీసుకోవడం జరిగింది. మాకు ఈ సావనీరు బుక్కి సపరేట్గా ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వారు కూడా చాలా చక్కగా మరి అన్ని అందరినీ కలిసి అందరి దగ్గరికి వెళ్ళి అమ్మవారి గురించి చెప్పి, కార్యక్రమాల గురించి చెప్పి శావనీరుని మూడు వందల పై ఇరవై పేజీలు శావనీరు నాకు తెలిసి ఏ జిల్లాలో కూడా మూడు వందల ఇరవై పేజీలు వేసి ఉండరు. ఆ చరిత్ర కూడా మా నెల్లూరు అమ్మవారు దేవస్థానానికే దక్కుతుంది. వారికి కూడా ఆ యొక్క కమిటీకి కూడా కలెక్షన్ చేసినటువంటి మా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.